నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ కేరళ హైకోర్టు 28 మంది ప్రాక్టీసింగ్ అడ్వకేట్లకి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు అనుసరించి ఒక కొత్త రకమైన శిక్ష విధించింది. వివరాల్లోకి వెళ్తే, ఈ 28 మంది అడ్వకేట్లు చీఫ్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్కి ఎగ్నెస్ట్గా నినాదాలు చేశారు. ఇది చాలా అంటే చాలా తీవ్రంగా తీసుకుంది గౌరవ కేరళ హైకోర్టు. వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చింది. ఇది కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అవుతుంది, కోర్టు ధిక్కరణ అవుతుంది, సిట్టింగ్ జడ్జిని మీరు అసభ్య పదజాలంతో దూషించారు, మీరేం చేయమంటారని ఎక్స్ప్లెనేషన్ కాల్ఫర్ చేస్తే 28 మంది కూడా తప్పైపోయింది, ఇంకోసారి మేము చెయ్యము అని చెప్పేసి ఇన్ రైటింగ్లో వాళ్ళు కన్ఫెషన్ స్టేట్మెంట్ ఇచ్చారు. దీన్ని పరిగణించి ఈ 28 మంది 6 నెలల పాటు ఫ్రీగా లీగల్ ఎయిడ్ కేసులు చెయ్యాలి, ఒక్క రూపాయి కూడా తీసుకోకూడదు అని చెప్పేసి ఈ విధమైన శిక్ష విధించింది. చూసారా, కొత్త రకమైన శిక్ష. ఈ 28 మంది అడ్వకేట్లు కొంతకాలము లీగల్ ఎయిడ్ కేసులన్నీ ఒక్క రూపాయి తీసుకోకుండా ఫ్రీగా చెయ్యాలి. ఇది కోర్టు శిక్ష విధించింది వీళ్ళకి. చాలా పెక్యులర్గా ఉంది కదా. ఇంకోసారి స్ట్రైక్ చేయకుండా ఈ విధంగా పనిష్మెంట్ ఇవ్వడం అన్నది జరిగింది. Thank you.